అనంతపురం జిల్లాలో పోషణ్ పక్వాడా కార్యక్రమాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాలు, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, ప్రపంచ మలేరియా దినోత్సవ అవగాహన ర్యాలీలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలో అమృత్ భారత్ పథకంలో భాగంగా ఎంపికైన రైల్వే స్టేషన్లలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని Guntakal railway division commercial manager Srikanth Reddy తెలిపారు. ఈ నెల ఒకటవ తేదీన ఆయన అనంతపురం రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలో అమృత్ భారత్ పథకంలో భాగంగా పదిహేడు రైల్వే స్టేషన్లు ఎంపికయ్యాయని, సుమారు నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయల అంచనాతో ఆయా స్టేషన్లలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నూట ఇరవై లక్షల పని దినాలు కల్పించి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వేతనాల రూపంలో చెల్లించడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. ఈ నెల మూడవ తేదీన అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఎక్కువ పని దినాలు ఉపాధి హామీ కూలీలకు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నీటి నిల్వ, భూసార సంరక్షణ పనులను చేపట్టి భూగర్భ జలాలను పెంపొందించేందుకు రైతులకు సుస్థిర ఆదాయ వనరులను కల్పించటంలో భాగంగా పండ్ల తోటల పెంపకం, మౌలిక వసతులలో భాగంగా జలశక్తి అభియాన్ పనులు, డ్రైనేజీలు, పశువుల షెడ్లు మొదలగు పనులను చేపట్టుటకు ప్రణాళికలు రూపొందించామని తెలిపారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్లతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి, క్రమశిక్షణలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలవెత్తు నిదర్శనమని అన్నారు. ప్రతి ఒక్కరూ వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సూచించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన అనంతపురం నగరంలో జరిగిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద నుండి నగరపాలక సంస్థ కార్యాలయం వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొని అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. జిల్లాలో మలేరియా నివారణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబీ దేవి తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈబీ దేవి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మలేరియా నివారణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్ పథకం అమలును తెలియజేస్తూ జిల్లాలో పదహైదు రోజుల పాటు ప్రభుత్వం పోషణ్ పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ నెల ఇరవై మూడవ తేదీన పోషణ్ పక్వాడ ముగింపు కార్యక్రమంలో భాగంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అనంతపురంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పోషణ్ అభియాన్ పథకం ద్వారా పోషక విలువలతో కూడిన ఆహారాన్ని లబ్ధిదారులకు అందజేస్తోందని తెలిపారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో మే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.